Hi friends, welcome to my channel. ఈరోజైతే మా బేబీని ఫస్ట్ టైం ఎగ్జిబిషన్కి తీసుకెళ్తున్నాను. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాము. ఈసారి లండన్ బ్రిడ్జ్లో డిజైన్ చేశారు. బయట నుంచి చూస్తేనే చాలా బాగుంది కదా. లైటింగ్స్తోనైతే చాలా మెరిసిపోతుంది. మేమైతే ఇక నడుచుకుంటూ వెళ్తున్నాము, లోపల ఎలా ఉందో ఏంటో చూడ్డానికి. చాలా సంవత్సరాలు అయింది ఎగ్జిబిషన్కి వెళ్ళక, అందుకనే ఈసారి కంపల్సరీ మా అమ్మని కూడా తీసుకొని వెళ్తున్నాము. మేము తీసుకెళ్ళడం కాదు, మా అమ్మనే మమ్మల్ని తీసుకెళ్తుంది. ఈసారి తను నాటుకు వెళ్ళి వచ్చిన డబ్బులతోని మమ్మల్ని అయితే అందరినీ ఎగ్జిబిషన్కి తీసుకొని వచ్చేసింది. ఇక్కడైతే టికెట్ తీసుకున్నాము. ఈచ్ వన్ 100 రూపీస్ అంట. మా పాపకు కూడా తీసుకున్నారు. యాక్చువల్గా పాపకు తీసుకుంటారని అనుకోలేదు, బట్ తీసుకోవాల్సి వచ్చింది. అయితే ఎంట్రీ లోపలికి అయితే వెళ్తున్నాము. మా పాపనైతే అక్క అన్నని పట్టుకొని నడుస్తూనే ఉంది. ఇదైతే ఎంట్రీ. ఇక్కడ సేమ్ లండన్ బ్రిడ్జ్ లాగానే వెళ్ళాల్సి ఉంది పైకి. లోపలికి అయితే ఎంట్రీ అయ్యాము. అన్ని లైట్స్తోని చమక్ చమక్ అంటూ మెరుస్తుంది. అందరు ఫోటో షూట్తోనైతే బిజీగా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ దిగడమే కదా. ఇదంతా ఫోటో ఎగ్జిబిషన్ కోసమే పెట్టారు. అంతే, మేము కూడా స్టార్ట్ చేసాం ఇంకా ఫోటోలు తీయడం. ఇది అటు సైడ్ అయితే ఒక రాజ్ మహల్ లాగా డిజైన్ చేశారు. ఈ చెట్ల నుంచి అయితే కలర్ కలర్ లైట్స్ వస్తున్నాయి. పోస్టర్స్ అయితే చాలా బాగుండే. పైన కలర్ కలర్ బెలూన్స్ పెట్టిళ్ళు, లైటింగ్స్ వేరే కంట్రీలో ఉన్నట్టుగా అయితే డిజైన్ చేశారు. స్ట్రీట్ లైట్స్ లాగా ల్యాంప్స్ అన్నీ పెట్టిళ్ళు. ఇక్కడైతే ఒక టెలిఫోన్ బూత్ కూడా ఉంది. మనం మూవీలో చూస్తుంటాం కదా, అలా రెస్టారెంట్ స్టైల్లో ఉన్నాయి పోస్టర్స్ కూడా. మొత్తం చూస్తుంటే రియల్గానే ఇలా ఉన్నట్టుగా ఉంది. అందరూ ఫొటోస్తోనైతే బిజీ బిజీగా ఉన్నారు. మొత్తం ఫోటో షూట్ కోసమే పెట్టారంట ఇది. ఇక్కడ ఒక బెంచ్ కూడా ఉంది. ముందుకెళ్తుంటే చూస్తున్నారుగా, ఇక్కడ ఒక చంద్రవంక మూన్ స్టాచ్యూ కూడా భలే ఉంది. పక్కనైతే హిమాలయాలు, స్నో మంచుతోని సూపర్గా డిజైన్ చేశారు. చూస్తుంటే మొత్తం రియల్గానే ఉంది. వచ్చేసాం. పిల్లల balloons, bubbles, pens, colour colour ఏది చూస్తే అదే కావాలంటున్నారు. పిల్లలకైతే అన్నీ కావాలనిపిస్తుంది. అన్నీ కలర్ కలర్ పెన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే బ్యాంగిల్స్, ఎన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయో, మట్టి గాజులు కూడా ఉన్నాయి. ఎంత బాగున్నాయో కదా బ్యాంగిల్స్, కలర్ కలర్ఫుల్గా లైట్నింగ్కి చాలా మెరుస్తూ చాలా సూపర్గా ఉండే. ఇవైతే కిచెన్ ఐటమ్స్ మొత్తం వుడ్తో చేసిన స్పూన్స్. పక్కనైతే అన్ని ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయి. తక్కువ రేట్లో వస్తున్నాయని అన్ని ప్లాస్టిక్ సామానే కొంటూ ఉంటాం కదా, అసలు అస్సలు మంచిది కాదటండి ప్లాస్టిక్, అస్సలు కొనొద్దు. మా బేబీ అయితే మళ్ళీ కలర్స్ బేబీ డాగ్ అయితే కొనుక్కొనేసుకుంది. ఇక్కడ అన్ని బేబీస్కి సంబంధించిన ornaments, bangles, chains, ear rings, clips అన్నీ భలే ఉంటున్నాయి. ఇవైతే అన్ని key chains, teddy bear key chains, baby key chains. Wow, ఎంత బాగున్నాయి కదా, క్యూట్ క్యూట్గా పప్పీ డాగ్ చాలా బాగుండే. యూనికార్న్, మొబైల్ ఫోన్, అన్ని కీ చైన్స్ భలే పెట్టారు బేబీస్ కోసమై. ఇవైతే బటర్ఫ్లై వింగ్స్, బేబీస్ని ప్రిన్సెస్ లాగా రెడీ చేయడానికి వెనకాల పెడతాం కదా, అవి బటర్ఫ్లై వింగ్స్. మా పాప అయితే అలసిపోయింది, ఇంకా ఎత్తుకోమని ఏడుస్తే ఎత్తుకోక తప్పలేదు, ఇంకా ఎత్తుకొని నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడైతే బేబీస్ కోసం అన్ని క్లిప్స్, అన్ని మసాలాలు, గరం మసాలాలు, ఇంట్లో సంబంధించిన ప్రతి ఐటెం కూడా ఉంది. ప్లాస్టికే ఎక్కువ కనిపిస్తున్నాయి, అసలు ప్లాస్టిక్ ఎక్కువ వాడొద్దు అంటూనే అన్ని ప్లాస్టికే పెడుతున్నారు. లేదా పప్పు దువ్వలు చిన్నవి పెద్దవి రెండు ఉన్నాయి. అయితే క్లిప్స్, ఇగో ఇయర్ రింగ్స్ అయితే చాలా చాలా తక్కువ కాస్ట్లోనే ఉండే ఇయర్ రింగ్స్. చూస్తుంటేనైతే అన్నీ కొనేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుండే. ఎక్కడ చూసినా అవే. పిల్లలకైతే ఇయర్ ఫోన్స్ లా పెట్టుకోవడానికి అయితే హ్యాండ్ బ్యాగ్స్, అన్ని కలర్ కలర్ హ్యాండ్ బ్యాగ్స్. ఇప్పుడు ఉలన్తో కూడా వస్తున్నాయి బ్యాగ్స్. ఫస్ట్ తీసుకోవాలని చూసింది, బట్ ఇంకా తీసుకోలేదు. అది cubes, colour colour cube key chains ఉండే. ఫ్రెండ్స్ అయితే అలా ఆడుతూ చూస్తూ ఉంది, ఇంకెక్కువ ఏమి కావాలని అల్లరి చేయలేదు.
ఒక డాగ్ అయితే కొనుక్కుంది. పప్పీ డాగ్ అంటే చాలా ఇష్టం. Puppy dog, balloon puppy dog కొనుక్కొని ఆడుతూనే ఉంది. కన్నయ్య అయితే స్ప్రింగ్ చూస్తుండు. ఇవన్నీ కీ చైన్లు, ఇయర్ రింగ్స్, అయితే నెక్లెస్, కలర్ కలర్ నెక్లెసెస్, hair bands, ఇవి కూడా అన్నీ ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, అన్నీ లేడీస్ ఆర్నమెంట్సే ఎక్కువ ఉన్నాయి. అసలు జెంట్స్ కొనుక్కోవడానికి అక్కడ ఏమున్నాయో నాకైతే అర్థం కాలేదు, కానీ అన్నీ లేడీస్ కోసం అయితే ఉన్నాయి. చాలా బాగుండే. ఎక్కడ చూసినా అందరు లేడీసే అన్నీ కొంటూనే ఉన్నారు. ఇదైతే ఒక చైన్ అయితే నేను తీసుకున్నా, భలే ఉండే. ఈ స్మాషెస్ ఆలుని ఇట్లా మెదపడానికి అన్ని కిచెన్ ఐటమ్స్ అయితే చాలా తక్కువ రేట్లో ఉండే. ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే ఏం తీసుకోలేదు, అన్ని కప్స్. ఇది లోపలికి అయితే ఎంట్రీ, అన్నీ కనిపిస్తాయి. ఇంకా జెయింట్ వీల్ Exihibition అంటేనే అదే కదా, కొలంబస్, డ్రాగన్ ట్రీ. ఇక్కడైతే మా పాపని హార్స్ ఎక్కియడానికి అయితే టికెట్ తీసుకుంటున్నాను. ఈచ్ వన్ 70 రూపీస్ అంట. నేను హార్స్ ఎక్కుతా మమ్మీ, హార్స్ ఎక్కుతా మమ్మీ అని అల్లరి చేసింది. కానీ ఎక్కుతుందో లేదో ఏడుస్తుందో అని చాలా టెన్షన్ ఉండే. కానీ ఎల్లైతే మంచిగా హ్యాపీగానే కూర్చుంది. చూడాలి మరి ఏడుస్తుందో ఏమో, ఏది ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇక్కడైతే మంచిగా హ్యాపీగా కూర్చొని అయితే ఉంది. వాళ్ళ అన్నయ్యని కూడా రమ్మని పిలుస్తూ ఉండే, కానీ ఇది ఓన్లీ చిన్న పిల్లలకి, సో అందుకని కన్నయ్యని కూడా ఎక్కించలే. ఇది ఇంకా స్టార్ట్ అవ్వలే. హార్స్ ఓన్లీ రౌండ్ హార్స్ ఒక్కటే కొంచెం ఇట్లా పైకి కిందికి ఎగురుతూ ఉంటుంది అంతే. బాగా స్పీడ్గానైతే ఏముండదు. చూడాలి ఎలా ఉంటుందో. ఇక్కడ ఒక పాపనైతే ఏడుస్తూనే ఉంది. స్టార్ట్ అయిన వెంటనే ఏడవడం కూడా స్టార్ట్ చేసింది. మంచిగా గట్టిగా పట్టుకొని అయితే కూర్చుంది, పడుతుందేమో అని భయం వేసింది. కానీ చాలా ఆనందంగా ఆడుకుంటూ స్మైల్ ఇచ్చుకుంటూ తిరుగుతూనే ఉంది. భయం వేసిందా అంటే అసలు ఏం భయం ఇవ్వలేదు అనింది.
పిల్లల ఆనందంలోనే కదా మన ఆనందం కూడా. తను హ్యాపీగా ఎంజాయ్ చేస్తుండే, చాలా హ్యాపీ అనిపించింది. ఒక 6 రౌండ్స్ ఏమో వేసారు అనుకుంటా, అసలు ఏం భయపడలేదు. ఇదైతే ఇంకా వచ్చేసాము ఎగ్జిబిషన్. ఇక్కడ పిల్లలైతే బోట్ నడుపుతున్నారు, బోటింగ్ చేస్తున్నారు. కొంతమంది పిల్లలకి అసలు అనడానికి కూడా రావట్లేదు, చాలా టైట్గా ఉండే. మేమైతే ఏం ఎక్కాలా అని ఆలోచిస్తున్నాము. అయితే కన్నయ్యనైతే ఇది ఎక్కుదామని అనుకుంటుండు. ఇదైతే ఎగ్జిబిషన్. ఎగ్జిబిషన్ అంటేనే జెయింట్ వీలే కదా గుర్తొచ్చేది. ఒకసారి ఏమో ఎక్కిన జెయింట్ వీలు పైకి వెళ్తున్నప్పుడు ఏం అనిపించదు, కిందికి సడన్గా కిందికి వచ్చినప్పుడు అయితే గుండెల్లో దడ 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 ఫుల్ భయం వేస్తుంది. అందుకని ఈసారి అస్సలు ఎక్కడానికి కూడా అస్సలు ట్రై చేయలే. ఇటైతే మొత్తం ఫుడ్ ఐటమ్స్ పెట్టారు. ఇంకో ఎక్కిన వాళ్ళందరూ మాత్రం అరవడమే అరవడం, ఆ సౌండ్స్కే కింద ఉన్న వాళ్ళందరూ భయపడుతూ ఉంటారు. కానీ ఒక్కసారి అయితే ఎక్స్పీరియన్స్ చేయాలి. ఒకసారి ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్కాలని అయితే ఏం అనిపించదు. భలే తిరుగుతూనే ఉంటుంది. 6-7 రౌండ్స్ ఏమో వేస్తాడు స్పీడ్ స్పీడ్గా, చాలా భయం వేస్తుంది. బ్రాంచ్ అయితే అన్నీ చూస్తూనే ఉంది. జెయింట్ వీల్ జెయింట్ వీల్ అని అరుస్తూనే ఉన్నది. చాలా హ్యాపీగా ఉండే. అటు సైడ్ అయితే అగ్గో డ్రాగన్ ట్రీ, కప్స్, ఇదేంటో రౌండ్గా తిరుగుతూనే ఉంది. దాని పేరేంటో అసలు ఏం పెట్టలేదు. అటు సైడ్ అయితే వెనకాల కొలంబస్ ఉంది. కొలంబస్ కూడా మధ్యలో కూర్చుంటే అసలు ఏం అనిపించదు. ఇక చివర్లో కూర్చోవాలి ఆ హైట్కి, అది కూడా చాలా భయం వేస్తుంది, కళ్ళు తిరుగుతూనే ఉంటాయి. ఇక్కడ అందరు ఫుడ్ ఐటమ్స్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇదైతే నార్మల్ ట్రైన్ ఎక్కినలాగానే ఉంది, చిన్న ట్రైను. అసలు అది ఎందుకు ఎక్కారో ఏమో అర్థం కాలేదు. ట్రైన్ ఎక్కినలాగానే కదా అనిపించింది. పాపకైతే జ్యూస్ కావాలంటే ఇక్కడికైతే వచ్చినాం. వాటర్ మిలన్ జ్యూస్ కావాలని అల్లరి చేసింది, ఆకలేసిందేమో. జ్యూస్ తీసుకుని అయితే ఇక్కడ డ్రాగన్ ట్రైన్ అయితే చూడడానికి వచ్చేసాము. నువ్వు నాకు నచ్చవు సినిమాలో బ్రహ్మానందం ఎక్కుతాడు కదా డ్రాగన్ ట్రీ, మరీ అంత పెద్దగా లేదు కానీ చిన్నగానే ఉండే. అసలు ఏం భయం వేసినట్టయితే ఎవరికి ఏం అనిపించకుండా ఎవరు ఏం ఎక్కువ అల్లరి ఏమైతే చేయలేదు. ఇదే డ్రాగన్ ట్రీ. మేము కూడా ఇది ఎక్కాము. నేను, పాప, అక్క వాళ్ళ పిల్లలు మాత్రం ఎక్కారు. అమ్మ అక్క కిందే ఉండి మమ్మల్ని చూసుకుంటూ ఉన్నారు. అసలు ఏం భయం ఏమైతే అనిపించలేదు. ఆ బ్రహ్మానందమే గుర్తొచ్చిండు మాకైతే.
మరీ స్లోగానే వెళ్ళింది. జస్ట్ అలా పైకి కిందికి ఊగుతూ ఉంది అంతే. ఇట్లా పైకి కిందికి ఇట్లా వంపులు ఉన్నాయి కానీ ఎక్కువ ఏమి రొటేషన్ లాగా ఏం లేదు ఎక్కువ. అందుకే భయం అసలు ఏం అనిపించలే. వచ్చినందుకు ఏదో ఒకటి ఎక్కాలనిపిస్తుంది కదా, అందుకని ఇదైతే ఎక్కేసాము. ఏది ఎక్కినా కూడా అరవడం అయితే కామన్ కదా, అరుస్తూనే ఉన్నాము ఏ ఓ ఏ అనుకుంటా. అందరూ సౌండ్లతోనైతే ఫుల్ సౌండ్ పొల్యూషన్ ఉండే అక్కడ, అందరూ అరుస్తూనే ఉన్నారు. ఒక 6 రౌండ్స్ ఏమో వేసినాం అంతే, ఇంకా ఆపేసిండు. కన్నయ్యనైతే ఇది నేను ఎక్కలేదు, నన్ను ఎక్కియండి ఎక్కియండి అల్లరి చేసి మరీ ఎక్కిండు. అస్సలు వానికి జారడానికి అయితే అస్సలు రాలేదు, కొంచెం పెద్దగా ఉన్నాడు కదా, వాడే ఊక్కుంటూ జారేసరికి కాళ్ళతోనే అలా జారాల్సి వచ్చింది. ఇట్లా కిందికి జారి కాసేపు ఒక 5 to 10 minutes ఏమో ఆడుకున్నాడు. అలా ఎక్కేసి నన్ను ఏం ఎక్కట్లేదు ఏం ఎక్కిస్తలేరు అని అల్లరి అల్లరి చేసి మరి ఎక్కిండు. అది జారట్లే అసలు, మనమే కాళ్ళతో అంటే మెల్లిగా జారుతుంది. పంచుకైతే చూపెట్టలేదు, చూస్తే మళ్ళీ ఎక్కుతూ ఉంటుంది, తనకు సరిగ్గా ఆడొస్తుందో ఆడరాదో అనేసి అని. Thank you. Subscribe my channel. Thanks for watching.